Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, నేను రెడీ అయిపోయాను. అండ్ that to recent గా పర్చేస్ చేసిన వాటిల్లో మా one of my favourite favourite sari అనమాట. దీన్ని అమ్మని పీడించి పీడించి మరి తీసుకో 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 అని మరి తీసుకొని అమ్మ కట్టుకున్నాక ఇంకా మొన్న నేను తీసుకున్నా అనమాట. ఎందుకంటే ఇది నాకు బాగా బాగా నచ్చింది. మా వారన్నా నీకు అంతలా నచ్చినప్పుడు ఎందుకు తీసుకోవు, నువ్వే అప్పుడు పర్చేస్ చేసుకోవచ్చు కదా అని అన్నారు. మాకు ఇప్పుడు ఒక ఫంక్షన్ ఉంది. సో ఆ ఫంక్షన్ కోసమని శారీ తీసుకోమన్నారు మా అత్త వాళ్ళు. సో ఓకే, why not, ఇలాంటి శారీ తీసుకుందాము అని చెప్పి బయలుదేరుతున్నా. అండ్ ఈ శారీ మేము తీసుకున్నాము, అమ్మ నేను వెళ్ళే తీసుకున్నాము, Chillapalli's WEAVERLYలో తీసుకున్నాం అనమాట. సో why not అక్కడికే వెళ్ళి చూద్దాము అని ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాను. సో let's go. అక్కడికి వెళ్ళి నాకు I hope I will get one of my favourite sari అనుకుంటున్నాను. ఈ స్టైల్లో ఏదైనా ఒక శారీ అయితే డెఫినెట్ గా కావాలి. ఏం దొరుకుద్దో ఏమో నాకు కూడా తెలీదు. Let's go చూద్దాము.
సో హలో అండి, మనం వచ్చేసాం Chillapalli's WEAVERLYకి. ఇది బంజారా హిల్స్ లో ఉంది, రోడ్ నంబర్ 10 లో. నేను షాప్ అయితే చూస్తున్నారు కదా, ఫుల్ స్టాక్ తో కలకల్లాడిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు వచ్చేదంతా మ్యారేజ్ సీజన్ కాబట్టి. అండ్ ఇప్పుడు మార్చ్ 1 నుంచి మార్చ్ 10th వరకు ఒక సూపర్ ఆఫర్ అయితే రన్ చేయబోతున్నారండి వీళ్ళు. అదేంటంటే ప్రతి పట్టు శారీ పైన కూడా ఫ్లాట్ 20% డిస్కౌంట్ అనమాట. You name it, any పట్టు శారీ అండి, పట్టు చీరల పైన ప్రత్యేకంగా ఫ్లాట్ 20% డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. సో మనకు వచ్చేదంతా మ్యారేజ్ సీజన్ కాబట్టి, సో పెళ్లిళ్ళ చీరలు ఇట్లాంటివి కావాలి అనుకునే వాళ్ళకి ఎక్స్క్లూజివ్ శారీస్, అది కూడా మంచి ఆఫర్ లో అనుకుంటే తప్పకుండా ఒకసారి Chillapalli's WEAVERLYకి విజిట్ చేయండి. ఇది మనకి బంజారా హిల్స్ స్ట్రీట్ నెంబర్ 10 లో ఉంది. అండ్ నేను ఈ అడ్రస్ లొకేషన్ అది కూడా డిస్క్రిప్షన్ లో ఇచ్చేస్తాను. It is very easy, మీరు హ్యాపీగా క్యాబ్ బుక్ చేసుకొని కూడా వచ్చేయచ్చు. అండ్ కలెక్షన్ అయితే మీరు చూసినంత కలెక్షన్ ఉందన్నమాట. మంచిగా exclusive, not the regular ones, ఏదైనా డిఫరెంట్ గా కావాలి అలా అనుకున్నా సరే you name it, you will definitely find here. So ఇప్పుడు మ్యారేజ్ సీజన్ సందర్భంగా పట్టు చీరల పైన ప్రత్యేకంగా డిస్కౌంట్ ఉందన్నారు కదండి. మరి పట్టు చీరల కలెక్షన్ ఎలా ఉందైతే చూడాలి కదా. సో ఫస్ట్ పట్టు చీరల కలెక్షన్ తో స్టార్ట్ చేద్దాం.
దగ్గర స్టార్టింగ్ వచ్చేసరికి 6000 నుంచి స్టార్ట్ అవుతాయి మేడం పట్టు శారీస్.
ఓకే
ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్, ప్యూర్ కంచి పట్టు శారీస్. ఇందులో నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే చాలా ఉంటాయి. Just very soft and light weight and pure zaris వస్తాయి.
okay, cloth చాలా సాఫ్ట్ గా ఉంది.
హ్యాండ్లూమ్స్ ఇవన్నీ కూడా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి. జస్ట్ వెరైటీకి 2-2 పీసెస్ మాత్రమే చూపిస్తున్నాను మేడం. అన్ని వెరైటీలు చూపిస్తూ ఉంటే
ఓకే, జనరల్ గా మనకి ఏ ప్రైస్ నుంచి స్టార్ట్ అవుతాయండి పట్టు సారీ?
5000 నుంచి స్టార్ట్ అవుతాయి మేడం.
5000 నుంచా?
ఇది 5000 రూపీస్ ఓన్లీ పేపర్ లా ఉంటుంది. లైట్ వెయిట్ శారీ, ప్యూర్ కంచిపట్టు.
అవును, చాలా లైట్ వెయిట్ ఉంది.
ఇందులో నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే చాలా ఉంటాయి. ఇది కడ్డీ బార్డర్ స్టైల్ మేడం.
ఓకే,
ఇందులోనే కంచి బార్డర్ 7500.
ఈ బ్లూ 7500 ఇది.
ఇది 7500. ఎందుకంటే ఇది కంచి బార్డర్ రావడం వల్ల మనకి ఒక 2000 లైట్ వెయిట్.
ఇది కూడా చాలా లైట్ వెయిట్ ఉంది.
ఇవన్నీ కూడా లైట్ వెయిట్ కంచిపట్టు శారీస్.
ఇప్పుడు వీటిపైన మనకి డిస్కౌంట్ ఉంటుందా ఈ ప్రైస్ పైన?
ఫ్లాట్ కంచిపట్టు చీరల మీద ఏది తీసుకున్నా సరే మనకి ఫస్ట్ నుంచి 10th వరకు కూడా ఫ్లాట్ 20% డిస్కౌంట్ ప్యూర్ కంచిపట్టు శారీస్ మీద.
ఓకే ఓకే, సో ఇప్పుడు ఇది మనకి 7,500 అన్నారు కదా, 20% అంటే ఎంత పడుతుంది డిస్కౌంట్?
దాని మీద 20% డిస్కౌంట్
మనకి ఏ ప్రైస్కి వస్తుందండి?
6000 పడుతుంది మేడం.
6000కి వచ్చేస్తుంది. అబ్బా, అంత మంచి పట్టు చీర చూడండి, క్లాత్ కూడా ఎంత బాగుందో, లైట్ వెయిట్ లో.
అంతే మేడం.
హెవీ హెవీ పట్టు చీరలు వెయిట్ ఉన్నాయి కట్టుకోలేము అనుకునే వాళ్ళకి ఇది పర్ఫెక్ట్. చాలా డిఫరెంట్ గా కూడా ఉంది. అంటే ఎప్పుడు బ్రైట్ కలర్స్ అట్లా కాకుండా ఒకలాంటి పేస్టల్స్.
అవును మేడం, రెగ్యులర్గా ఇప్పుడంతా కూడా పేస్టల్ కలర్స్ ట్రెండీ కదా మేడం, దానివల్ల.
యా, బాగుంది. దీనిలో ఇంకా కలర్ ఆప్షన్స్ దొరుకుతాయండి?
నెక్స్ట్ నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి madam, number of choice.
Okay
Next వచ్చేసరికి యంగ్స్టర్స్ కి వితౌట్ బార్డర్ ఎక్కువ లైక్ చేస్తున్నారు కదా మేడం, వితౌట్ border లో లైట్ వెయిట్ లో ఇది వచ్చేసరికి 9000 రూపీస్.
okay, without border.
ఇందులో కూడా నెంబర్ ఆఫ్ షేడ్స్ ప్యాటర్న్స్ చాలా ఉంటాయి.
Okay, contrast borders blouse వస్తుంది.
just వెరైటీకి వన్ వన్ పీసెస్ మాత్రమే చూపిస్తున్నా. నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే మన దగ్గర చాలా ఉంది.
ఓకే,
ఇదంతా డిజైనర్ కాన్సెప్ట్ అండి కంచిలోని, చాలా బాగుంటుంది చూడండి. వీవింగ్ చూసుకున్నా సరే చాలా అంటే చాలా లైట్ వెయిట్, కాంబినేషన్స్ కూడా డిఫరెంట్ ఉంటాయి.
బాగుంది
మిడిల్ అంతా కూడా టోటల్ సిల్వర్ వీవ్ వస్తుంది.
బాగుంది, డబుల్ బార్డర్ స్టైల్. ఇది silver Zariya?
Silver weaving madam, silver thread.
Okay okay okay
మీకు just దగ్గర నుంచి చూస్తే మనకు ఆ ఫీల్ అనేది తెలుస్తుంది. పళ్ళు వచ్చేసరికి గోల్డ్ కాంబినేషన్, మంచి magenta Blouse,
okay, blouse magenta. Okay, nice. ఇవన్నీ కూడా క్లాత్ చాలా లైట్ వెయిట్ ఉన్నాయి ప్రతి ఒక్కటి కూడా.
లైట్ వెయిట్. ఇప్పుడు ప్రెసెంట్ అంతా కూడా వెయిట్ లెస్ కదా మేడం ట్రెండ్.
ఓకే, అన్ని లైట్ వెయిట్.
హెవీ వెయిట్ కూడా ఎవరు వేయట్లా
అవునవును, ఎక్కువసేపు క్యారీ కూడా చేయడానికి కంఫర్టబుల్ గా ఉండదు.
క్యారీ. అవును మేడం. ఇది వచ్చేసరికి 10,000 రూపీస్. దీని మీద కూడా 20% డిస్కౌంట్ వస్తుంది మేడం మనకి.
Okay, beautiful.
only 10 days, First నుంచి 10th వరకు ఈ స్పెషల్ ఆఫర్ అనేది.
ఓకే,
ఇప్పుడంతా వెడ్డింగ్ సీజన్ కాబట్టి మనం వాటి మీద డిస్కౌంట్ పెట్టాం.
కడ్డీ బార్డర్ స్టైల్లో వచ్చింది.
Gap border style, ఇందులో కూడా నెంబర్ ఆఫ్ చాయిస్ అయితే చాలా ఉంటాయి.
okay,
జస్ట్ వెరైటీకి ఒక ప్యాటర్న్స్ మారుతుంటాయి madam, light and dark changing లో వస్తుంటాయి, నెంబర్ ఆఫ్ చాయిస్ వస్తుంటుంది.
సో ప్రతి మోడల్ లో కూడా మన కలర్ ఆప్షన్స్, డిజైన్స్, patterns ఉంటాయా? okay, వావ్, ప్రతిదీ కూడా క్లాత్ అయితే అసలు చెప్పక్కర్లేదు, సూపర్ లైట్ వెయిట్ అండ్ చాలా సాఫ్ట్ గా ఉంది. వావ్, beautiful colour combination,
ఇది చాలా బాగుంది, traditional colour madam, చాలా బాగుంటుంది.
చాలా గ్రాండ్ గా కూడా ఉంది.
అవునండి, And light weight pure handloom madam. ప్రతిదీ కూడా మన దగ్గర ఓన్లీ ప్యూర్ హ్యాండ్లూమ్స్ ఉంటాయి.
ఓ ఓకే.
అది ఇందులో bright shade
అండ్ ఈ కలర్ combination చూసారు కదా, బ్లూ అండ్ మెజెంటా.
magenta ఇలా blouse, magenta combination, up and down border madam.
దీని బ్లౌజ్ magenta వస్తుందా? Okay
పైన వచ్చేసరికి స్మాల్ బార్డర్ ఉంటుంది, కింద వచ్చేసరికి బిగ్ బార్డర్ వస్తుంది.
ఓకే
ఇందులోనే పేస్టల్ షేడ్స్, లైట్ షేడ్స్కి వెళ్దాం అనుకుంటే లైట్ షేడ్స్,
ఓకే. ఇందులో మనకి బ్రైట్ గా కావాలనుకుంటే బ్రైట్ గా, లేదు పేస్టల్స్ కావాలనుకుంటే ఇలా కూడా ఉన్నాయి.
పేస్టల్స్ మీ చాయిస్.
ఇది కూడా బాగుంది, మొత్తం అంతా బుటీస్ లా వచ్చి
మనకి పికాకు ఒకటి రుద్రాక్ష బుట్టి వస్తుంది,
రుద్రాక్ష. ఓకే,
మంచి పింక్ కాంబినేషన్ వస్తుంది madam.
light pink and dark pink colour combination లో
ఇది ఉల్లి పొల కలర్ అంటాం కదా మేడం, ఉల్లిపొర కలర్, ఆ కలర్ లో వస్తుంది.
onion pink, onion pink లాగా
onion pink అంటే క్రీము పింక్ మిక్స్ రావడం వల్ల ఆ షేడ్ వస్తుంది, కలనేత.
కల్నేత లాగా వచ్చింది అనమాట.
రెండు కొద్దిగా చెక్స్.
ఇప్పుడు దీని ప్రైస్ ఎంత అండి? ఈ పింక్ వన్ కి?
ఇది వచ్చేసరికి 16,000 దాకా ఉంటుంది మేడం. ఇందులో నెంబర్ ఆఫ్ ఇది 19,000, ఇది 16,000.
ఓకే ఓకే,
రేంజెస్ అనేది వీవింగ్ ని బట్టి మనకి బార్డర్ ని బట్టి జరీని బట్టి మారుతూ ఉంటాయి.
అచ్చచ్చా, ఓకే ఓకే.
ఇది వచ్చేసరికి 20,000.
ఓ నైస్. ఇది మంచి గోల్డెన్ ఎల్లో, గోల్డెన్ ఎల్లోకి పికాక్స్ డిజైన్ వచ్చింది, చెక్స్ చెక్స్ లాగా వచ్చి బాగుంది ఇది కూడా.
అవును మేడం. ఇందులో కూడా నెంబర్ ఆఫ్ షేడ్స్ ప్యాటర్న్స్ అయితే చాలా ఉంటాయి. ఇప్పుడు దాకా మనం ప్లెయిన్ స్టైల్లో చూసాం కదా మేడం, కొద్దిగా బ్రైట్ గ్రాండ్ గా కావాలి, రిచ్ గా ఉండాలి అనుకుంటే రిచ్ గా ఇది 10,000 రూపీస్ గ్రాండ్ లుక్.
అచ్చా, కంప్లీట్ బ్రైడల్. అవునా?
ఇది
గ్రాండ్ గా అంటే ఇంకా మీరు ఎంత చెప్తారో అనుకున్నాను, 10,000 అయినా ఇది?
లేదు మేడం, ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్స్ అండ్ కుట్టు బార్డర్స్, హెవీ వీవ్స్, మన ఓన్ లూమ్స్ కాబట్టి కంచిపట్టుకి ఇది silk mark type madam.
ఓకే Okay
ఇది 10,000 రూపీస్. ఇందులో కూడా నెంబర్ ఆఫ్ వెరైటీస్, ప్యాటర్న్ మారే కొద్ది రేంజ్ అన్న 1,000 అటు ఇటులో నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే చాలా ఉంటాయి.
ఓకే,
13,000 సిల్వర్ వీవ్. ఈ శారీ చూసినట్లయితే మేడం మొత్తం మిడిల్ అంతా కూడా గోల్డ్, ఇది వచ్చేసరికి టోటల్ అంతా కూడా సిల్వర్ వీవ్,
గోల్డ్ వీవ్, అవును, సిల్వర్. ఓకే, ఇప్పుడు పింక్ కూడా బాగా ట్రెండ్ అవుతుంది కలర్, పట్టు చీరలు ఎస్పెషల్లీ.
ట్రెండ్ కలర్.
ఓకే, ఇది కూడా బ్యూటిఫుల్ గా వచ్చింది ఇలా ఎలిఫెంట్ బార్డర్.
ఇవన్నీ కూడా లైట్ వెయిట్ వస్తాయి, హెవీ క్వాలిటీస్
ఇప్పుడు మనం ఇదంతా ఫుల్ ఇట్లా జరీ డిజైన్ ఉంది కదా, జ్యువెలరీకి పట్టుకోవడం లాంటిది అలాంటిది ఏమి ఉండదు కదా?
మేడం. అలా ఏముండదు మేడం, మొత్తం అంతా లాకింగ్ వీవ్సే ఉంటాయి, లైట్ వెయిట్
ఓకే, సూపర్, బాగుంది, చాలా గ్రాండ్ గా ఉంది.
అండ్ లైట్ వెయిట్ ఉంటుంది. ఇది కూడా ఇంత హెవీ జరీ వచ్చిందని హెవీ వెయిట్ ఉండదు, వెయిట్ లెస్ అండి,
అవును, చాలా లైట్ వెయిట్ ఉంది ఇది కూడా. అంటే డ్రేపింగ్ ఈజీగా ఉంది. జనరల్ గా పట్టు చీర స్టిఫ్ గా ఉంటే డ్రేపింగ్ చాలా కష్టం ఉంటది, బట్ అలా వస్తుంది
ఈజీగా ఉంటుంది, స్టిఫ్నెస్ ఉంటుంది. అవును మేడం, అంటే పవర్ లూమ్ వచ్చేసరికి మీకు ఆ స్టిఫ్నెస్ ఉంటుంది. మరి అన్నీ మన ఓన్ లూమ్స్, మన హ్యాండ్ లూమ్స్ కాబట్టి మీకు ఇది జెరీ బై జెరీ వీవింగ్ లో లైట్ వెయిట్ మేడం, 13,000.
హ్యాండ్లూమ్స్ కాబట్టి. యా,
ఇందులో 13,000 నుంచి స్టార్ట్ అయ్యి అబౌట్ 2-3 lakhs వరకు కూడా మన దగ్గర ఉన్నాయి.
అవునా?
జస్ట్ ఇది 13,000 రూపీస్ ఓన్లీ.
ఓకే, అచ్చచ్చా, మొత్తం ఇలా టిష్యూ లా వస్తుందా ఫుల్?
జెరీ వీవింగ్ బ్యాక్ సైడ్ ఇందాక వీవ్ అడిగారు కదా, ఇదంతా కూడా totally lock weaved, pure handloom,
ఓకే, ఓహోహో, అసలు ఇది బ్యాక్ సైడా అని డౌట్ వస్తుంది, అంత యా, చాలా బాగుంది, నీట్ గా ఉంది ఫినిషింగ్.
2 in 1
జ్యువెలరీ పట్టుకుంటుంది అనే డౌట్ ఏం అవసరం లేదు మనకి.
ఫినిషింగ్ లేదు, జ్యువెలరీకి కానీ దేనికి కూడా తట్టుకోదు. శారీ కూడా జరీ క్వాలిటీ కూడా చాలా సాఫ్ట్ ఉంటుందండి, చాలా అంటే చాలా స్మూత్ ఉంటుంది and light weight.
Super super, చాలా బాగుంది, చాలా గ్రాండ్ గా ఉంది.
ఇది బ్యాక్ వ్యూ, ఇది front view and back view.
కానీ 13,000 అంటే నమ్మలేం. Wow.
ఇందులో 13,000 నుంచి స్టార్ట్ అయ్యి అబౌట్ 3 lakhs వరకు కూడా వస్తుంటాయి మేడం. వీవింగ్ ని బట్టి రేంజ్ అనేది మారుతుంది.
ఓకే ఓకే, వీవింగ్ ని బట్టి మారుతూ ఉంటుందా? ఓకే.
మన దగ్గర ఇందులో స్టార్టింగ్ 13,000 నుంచి కూడా ఉన్నాయి వెరైటీస్.
అండ్ మీకు ఆన్లైన్ ఫెసిలిటీ ఉందండి?
ఆన్లైన్ వీడియో కాల్, మీరు వీడియో కాల్లో చేసుకోవచ్చు.
ఓకే,
ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అయితే ఫ్రీ ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఫ్రీ షిప్పింగ్ ఉంటుందా? ఓకే,
ఇది వచ్చేసరికి నెక్స్ట్ కంచిలోనే పెన్సిల్ వీవ్ మేడం. వీవింగ్ అనేది చాలా డిఫరెంట్ ఉంటుంది, టోటల్లీ పెన్సిల్ వీవింగ్.
ఇలానా? ఓకే,
చూసారా, వీవింగ్ అనేది డీటెయిలింగ్ అనేది చాలా డిఫరెంట్ ఉంటుంది.
అవును, చాలా ఇంట్రికేట్ డిజైన్ లా ఉంది. పైన చిన్న బార్డర్ అండ్ కింద ఇలా పెద్ద బార్డర్ లాగా వస్తుంది.
బిగ్ బార్డర్ వస్తుంది.
Beautiful evergreen colour combination, yellow and pink.
అవును మేడం. ఇది వచ్చేసరికి 26,000 రూపీస్.
ఓకే,
ఇందులో కూడా నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ అయితే చాలా ఉంటాయి మేడం.
ఇవన్నీ మ్యారేజ్ సీజన్ కాబట్టి బ్రైడల్ కలెక్షన్ లాగా చూపిస్తున్నారా?
అసలు వెరైటీ వెడ్డింగ్ పర్పస్కి మీకు యూజ్ అయ్యేలా చూపిస్తున్నా.
ఓకే,
మంచి pink,
one more pink.
Wedding అంటే పింక్, రెడ్, silver and mix ఉంది madam.
దీంట్లో మనకి silver gold రెండు ఉన్నట్టుంది కదండి.
Silver gold mix and meenakari రావడం డిఫరెంట్ అండి సార్.
okay,
టోటల్ ఇది కూడా అయితే లాక్ వీవ్డే, ప్రతిది కూడా లాక్ వీవ్.
యా, ఇదిగోండి చూడండి, ఇది బ్యాక్ సైడ్. మనం చెప్తే గానీ తెలియదు ఇది బ్యాక్ సైడ్ అని, అంత నీట్ గా ఉంది, ఫ్రంట్ చూస్తున్నట్లే ఉంది.
అవును అవును మేడం.
సూపర్, చాలా బాగుంది. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్.
ఇందులో కూడా నెంబర్ ఆఫ్ చాయిస్ అయితే చాలా ఉన్నాయి. ఎనీథింగ్ కస్టమైజింగ్ కావాలన్నా మన స్టోర్లో చేసిస్తాం మేడం.
ఇదిగోండి శారీ.
అంటే పెళ్లి కొడుకు కస్టమైజింగ్ అంటే మేడం, ఇప్పుడు వెడ్డింగ్స్కి పెళ్లి కొడుకు నేము, పెళ్లి కూతురు నేమ్ కావాలన్నా సరే మనకి 3 months before order ఇస్తే అది వీవ్ అయినా చేసిస్తాం madam.
కస్టమైజేషన్ అంటే ఓకే ఓకే
Colour combination, name
okay okay, yeah, మన కోసమే సెపరేట్ మంచి స్పెషల్ గా నేయించుకోవాలి అనుకుంటే పేర్లతో సహా మనకి ఇక్కడ పళ్ళులో ఇలాగా పేర్లతో సహా అండ్ డేట్ తో సహా కావాలన్నా ఉంటుంది కదండి.
కావాలి, డేట్తో కావాలన్నా వీవ్ చేసి ఇచ్చేస్తాం.
అలా మంచిగా వీవింగ్ కూడా చేయించుకోవచ్చు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డెఫినెట్ గా ట్రై చేయండి. వెరీ వెరీ యూనిక్ అండ్ చాలా మంచి ఐడియా అని కూడా అనిపిస్తుంది.
<laughs> అవును మేడం, చేయొచ్చు.
సర్ప్రైజ్ చేయాలనుకున్నా మీ బ్రైడ్ ని సర్ప్రైజ్ చేయొచ్చు.
ఇది
లైఫ్ లాంగ్ గుర్తుండిపోయే సర్ప్రైజ్ అన్నమాట.
లైఫ్లో వన్ టైమే కదా మేడం మ్యారేజ్ అంటే,
యా, అదే కదా, ఇంకెప్పటికీ మర్చిపోలేని గిఫ్ట్ లా ఉంటుంది డెఫినెట్ గా.
గిఫ్ట్ లా ఉంటుంది.
ఇది మంచి ఆలివ్ కాదు, లక్స్ గ్రీన్ అయితే దానిపైన అంతా సిల్వర్ జరీ వచ్చింది ఇలా ఫుల్ డిజైన్ తోటి, పింక్ కలర్ కాంబినేషన్ లో చాలా బాగుంది.
ఎస్ మేడం, అవును.
ఇది కూడా rare colour.
Rare patterns madam. మన దగ్గర కలెక్షన్ అంతా చూసారు కదా, నెంబర్ ఆఫ్ వెరైటీస్. 3000 పైన శారీస్ అంటే ఓన్లీ ప్యూర్ హ్యాండ్లూమ్స్. ఏమండి number of varieties.
Okay,
ఈ థింగ్స్ స్పెసిఫిక్గా ఈ కలర్ కావాలన్నా సరే మనం వీవ్ చేసేస్తాం.
oh okay okay. So customization కూడా ఉంది కదండి.
అవును మేడం,
సేమ్ ఇదే డిజైన్ లో ఇంకో కలర్ అలా కావాలి అనుకున్నా మీరు ప్యాటర్న్ మారుస్తుంటారా?
ప్యాటర్న్స్ కావాలన్నా మారుతుంది.
ఓకే, సో మనకు కావాల్సినట్టు కూడా మెయిన్ ఇస్తారటండి. ఇంక ఇంతకన్నా సూపర్ బంపర్ ఆఫర్ ఏముంటుంది చెప్పండి.
ఇది వచ్చేసరికి యాంటిక్ జరీ స్టైల్లో వస్తుంది మేడం.
వావ్,
చాలా డిఫరెంట్ ఉంటుంది.
ఎంత క్లాసీగా ఉంది ఇది. Contrast border కాకుండా.
Edge contrast blouse, edge వస్తుంది, ఎడ్జ్ గ్రీన్.
okay, యా, ఎడ్జ్ మాత్రం గ్రీన్.
ఎనీథింగ్ మీరు బ్లౌజ్ కి గ్రీన్ కూడా వెళ్ళొచ్చు, లేదు సెల్ఫ్ లో ఎనీథింగ్ ఏదన్నా వేసుకోవచ్చు.
ఓకే,
ఇది వచ్చేసరికి 30,000 రూపీస్ మేడం. చాలా అంటే చాలా లైట్ వెయిట్.
తెలుస్తుంది ఆ రిచ్నెస్, ఆ క్లాసీనెస్ తెలుస్తుంది.
అవునా,
అన్ని బ్రైట్స్ అండ్ హెవీగా కనిపించే కాకుండా ఇది such classy sari.
కాక different Green checks ప్రతిదీ కూడా సెలెక్టెడ్ గానే ఉంటుంది మేడం శారీ.
Okay, మొత్తం ఇలా చెక్స్ లా వస్తుందా? ఇదేంటండి, ఇది కూడా మొత్తం tissue type of sari, మొత్తం జరీ వచ్చింది.
Tissue weaving అండి. ఇది బ్యాక్ వ్యూ, అసలు పోగు మనం తీసిన అంతలా ఉంటుంది లాక్ వ్యూ
ఓకే, ఇదిగోండి, ఇది బ్యాక్ సైడ్ చూడండి ఎలా ఉందో. మొత్తం శారీ అంతా ఇలా ఉంది Back side.
మొత్తం.
Wow, ఇది ఫ్రంట్ సైడ్ చాలా బాగుందండి. అంటే అది తెలుస్తుంది అనమాట, ఆ ప్యూరిటీ కానివ్వండి, ఆ రిచ్నెస్ కానివ్వండి, క్లియర్ గా తెలుస్తుంది each and every శారీలో.
అవును మేడం. and light weight అట్లనే బ్రైట్కి ఇదైతే బ్రైట్కి చాలా బాగుంటుంది మేడం.
ఓకే,
చాలా అంటే చాలా స్మూత్ అండ్ లైట్ వెయిట్. ఎంత సాఫ్ట్ ఉందో చూసారా జరీ వీవింగ్ లో కూడా.
ఓ Wow, okay.
Total self anything contrast blouse వెళ్తే చాలా హైలైట్ ఉంటుంది.
ఇప్పుడు యా, మంచి మెరూన్ కలర్ ఆర్ సంథింగ్ అలాంటి కాంట్రాస్ట్ బ్లౌజ్ తో పేరప్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
అవును
సూపర్ శారీ బ్రైడ్ కి అయితే మాత్రం. ఫుల్ గోల్డ్ శారీ ఒకటన్నా కట్టుకుంటున్నారు కదా, అట్లా చాలా బాగుంది.
ఉండదు, అట్లా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇందులో కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ మారుతాయి.
ఓకే, అండ్ క్లాత్ అయితే చాలా సాఫ్ట్ గా ఉందండి.
వీవింగ్స్
ఎందుకంటే పెళ్లి కూతురు ఒకసారి డ్రేప్ చేసుకుంటే గంటలు గంటలు కూర్చోవాల్సి వస్తుంది.
మినిమం 2-3 అవర్స్ కంపల్సరీ ఆ శారీ మీద, కాబట్టి ఈ శారీస్ మీద ఆ ప్రాబ్లం ఉండదు.
చాలా బాగుంది. దీని ప్రైస్ ఎంత అండి?
ఇది 40,000 రూపీస్.
40. ఓకే
మన దగ్గర 3 lakhs వరకు కూడా శారీస్ ఉన్నాయి మేడం. జస్ట్ 40,000 దాకా చూపిస్తుంది.
ఓకే,
ఇప్పుడు కంచిలోనే డిఫరెంట్గా పెయింట్ వస్తుంది మేడం.
ఇదంతా పెయింటింగ్ అండి, hand painted?
Painting, hand paint madam.
Okay,
ఇది కూడా టిష్యూ బేస్ మీద లైట్ వెయిట్ పేపర్ శారీ, అసలు వెయిట్ ఏ ఉండదు, జస్ట్ పేపర్ లా ఉంటుంది.
వావ్, అవును, చాలా చాలా లైట్ వెయిట్ ఉంది. అండ్ బార్డర్ కూడా పైన కింద కూడా మనకి same border వచ్చింది, పింక్ చిన్న బార్డర్ తోటి.
Same equal border, equal border
మొత్తం ఆల్ ఓవర్ వచ్చిందా అండి పెయింటింగ్ అంతా?
మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా full paint, hand paint.
ఓ nice, చాలా బాగుంది. వెరీ యూనిక్ శారీ, చాలా బాగుంది.
ఇది వచ్చేసరికి 38,000. ఇందులో కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ అయితే చాలా ఉన్నాయి మేడం.
ఓకే,
ఇవన్నీ కూడా మన దగ్గర కంచిపట్టులో నెంబర్ 40,000 దాకా చూపించాం. అబౌవ్ 50, 60, 1 lakh, 2 lakhs వరకు కూడా మన దగ్గర వెరైటీస్ అయితే చాలా ఉంటాయి.
శారీ
లైట్ వెయిట్ పట్టు, సాఫ్ట్ సిల్క్ అని కూడా అంటాం కదా మేడం.
కోయంబత్తూర్. ఓకే
ఇది 8,000 నుంచి మన దగ్గర స్టార్ట్ అవుతాయి మేడం. ఇవన్నీ మన ఓన్ రూమ్స్ కాబట్టి ఇవి కూడా
ఓకే, ఇవి కూడా చాలా సాఫ్ట్ లైట్ వెయిట్ ఉంది.
లైట్ వెయిట్.
ఇంకా ప్రతిదీ సాఫ్ట్ లైట్ వెయిట్ అని చెప్పడమే వేస్ట్ అనుకుంటాండి.
ఇవి లైట్ వెయిట్.
అన్ని కూడా ఏది పట్టుకున్నా అసలు పేపర్ వెయిట్ లా ఉన్నాయి, చాలా చాలా సాఫ్ట్ గా ఉన్నాయి క్లాత్ కూడా.
ఇందులో 8,000 నుంచి స్టార్ట్ అయ్యి 15,000 దాకా కూడా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి మేడం.
ఓకే,
వచ్చేసరికి మేడం ఇది ఒక కాంబినేషన్, మంచి grey combination and pink,
Grey. Okay,
light greyish and pink.
దానిపైన అంతా ఇలాగా బుటీస్ లాగా వచ్చినాయి.
అవును అవును మేడం, వాళ్ళకి 3-4 ప్యాటర్న్స్ ప్రతి వెరైటీలోనే ఉన్న వెరైటీస్ అన్ని కూడా మీకు వెరైటీస్
ఓకే, ఇది కూడా అది వాటితో కంపేర్ చేస్తే ఇది ఇంకా సాఫ్ట్ గా ఉంది.
మనకి కొద్దిగా రేంజ్ పెరిగి కొద్ది ఇది 8,000 మేడం, ఇది 12,000 అలా రేంజ్ పెరిగి కొద్ది ఫినిషింగ్ అనేది మారుతూ ఉంటుంది.
ఓ అచ్చచ్చా, ఓకే ఓకే ఓకే, అచ్చా ఓకే.
ఇది వితౌట్ బార్డర్ స్టైల్, అందులోనే
బార్డర్స్ కట్టుకొని కట్టుకొని బోర్ కొట్టింది అనుకునే వాళ్ళకి without border and beautiful colour combination, Banaras పట్టు.
వితౌట్ బార్డర్ style. ఇందులో కూడా Banaras పట్టు, ఇందులో కూడా బ్రైడ్కి కావాలన్నా లేదు సెకండ్ సారీ థర్డ్ సారీ ఇలా కావాలనుకున్నా కూడా చాలా బాగుంటాయి. ఇవన్నీ వచ్చేసరికి మనకి 19,000 నుంచి స్టార్ట్ అయ్యి అబౌవ్ 45,000 దాకా కూడా మన దగ్గర ఉన్నాయి మేడం.
ఓ వావ్, జనరల్ గా బనారస్ అనగానే కొంచెం హెవీగా అనిపిస్తుంది, బట్ ఇది ఏమి వెయిట్ లేదు.
హెవీ వెయిట్ వస్తుంది మేడం, చాలా వెయిట్ లెస్ అండి ఇవన్నీ కూడా.
అదే
ఒకప్పుడు అంటే వెయిట్ హెవీగా ఉండేవి మేడం, ఇప్పుడు అన్ని కూడా వీవ్స్ మారిపోయినాయి కాబట్టి ప్రతిదీ కూడా లైట్ వెయిట్ వీవ్ వస్తుంది.
ఓకే, చాలా చాలా లైట్ వెయిట్ ఉంది. బనారస్ పట్టు ఇంత లైట్ వెయిట్ ఉంటుందా అని కటాన్లోనా?
బెనారస్ కథన్లో
ఓకే,
ఇందులో కూడా చూసారు గ్రీన్ అన్న చాలా బాగుంటుంది.
Wow,
Number of varieties.
okay. మరి వీటిపైన ఏమన్నా ఆఫర్ ఉందా అండి ఇప్పుడు?
వీటి మీద ఆఫర్ అయితే ఏం లేదు మేడం, బెస్ట్ డిస్కౌంట్ అయితే మీ త్రూ వచ్చిన వాళ్ళకి బెస్ట్ డిస్కౌంట్ అయితే చేద్దాం మేడం,
ఓకే ఓకే, మన త్రూ వచ్చిన వాళ్ళకి డిస్కౌంట్ అయితే ఉంటుంది కానీ ఆఫర్ అయితే యాజ్ సచ్ గా ఏమీ లేదండి. But you can definitely ask them.
Best discount అయితే చేస్తాం మేడం. ఇది చూసారా బెనారస్ లోనే ఈ పేస్టల్ కాంబినేషన్ వీవింగ్ కూడా చాలా డిఫరెంట్ మేడం.
Okay, wow, ఇది కూడా బాగుంది. శారీ అంతా ఇలాగ వచ్చిందా? ఓకే ఓకే,
సాఫ్ట్నెస్ చూసారు చాలా అంటే చాలా స్మూత్ ఉంటుంది, చాలా అంటే చాలా లైట్.
చాలా స్మూత్ గా ఉంది,
అవును, దీనికి వచ్చేసరికి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ప్లెయిన్ వస్తుంది. ఎనీథింగ్ కాంట్రాస్ట్ వెళ్తే ఇంకా హైలైట్ ఉంటుంది, ఎందుకంటే టోటల్ శారీ అంతా కూడా టోటల్ సెల్ఫ్ కాబట్టి సేమ్ వీవింగ్.
ఇంకా బాగుంటుంది. యా, ఓ శారీ అంతా కూడా సేమ్ డిజైన్. ఇదిగోండి ఇలాగ చాలా ఇట్లా క్రాస్ లైన్స్ లాగా వచ్చింది.
ఇదిగోండి మేడం, ఇది back weave and front weave. ఇది
ఓకే, బ్యాక్ అంటే నాకు తెలియట్లేదు అసలు బ్యాక్ కి ఫ్రంట్ కి తేడా, అంత నీట్ గా ఉంది, చాలా బాగుంది.
<laughs> వీవ్ అని పోచంపల్లిలో కూడా నెంబర్ ఆఫ్ వెరైటీస్.
ఓకే,
ఇది వచ్చేసరికి pure Pochampally 120 count madam, pure cotton. ఇప్పుడు సమ్మర్ వేర్కి పెద్దవాళ్ళకి ఎవరికైనా rough and tough washable fabric.
ఓ అవును, cloth చాలా సాఫ్ట్ గా ఉంది.
ఇందులో కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇది 3000 రూపీస్, ప్యూర్ హ్యాండ్లూమ్.
3000 ఇది. ఓకే, ఇది కూడా బాగుంది, చాలా సాఫ్ట్ గా ఉందండి. ఇంకా సమ్మర్ కి ఇంకా హ్యాపీగా కట్టుకోవచ్చు అనమాట, ఎంత పెద్దవాళ్ళైనా సరే.
అవును మేడం, రఫ్ అండ్ టఫ్ వాష్ కూడా ప్రాబ్లం ఉండదు, వాష్ ఏ ప్రాబ్లం లేదు.
అవునా, వాష్ చేసినా ఏమి okay
Rough and tough pure quality, pure cotton కాబట్టి మీకు వితౌట్ స్టార్చ్ అండి, స్టార్చ్ కూడా అవసరం ఉండదు అంతే.
అవసరం ఉండదా? ఓకే, ఇంకా గంజి పెట్టడాలు ఇట్లాంటి పనులు కూడా ఏమి ఉండవండి, హ్యాపీగా.
ఇది without blouse madam, without blouse.
ఓహో, Okay
ఇందులో నెంబర్ ఆఫ్ చాయిస్ అయితే చాలా ఉంది. నెక్స్ట్ మన పోచంపల్లి, పోచంపల్లిలో కూడా different different patterns, number of choice.
ఓకే ఓకే, Pochampally
ప్రతి దాంట్లోని కలర్స్ ప్యాటర్న్స్ అయితే చాలా ఉంటాయి మేడం. సింపుల్ బోర్డర్స్ ఉంటాయి, బిగ్ బోర్డర్స్ ఉంటాయి, gap borders and Kanchi border.
double border style.
ఇది చూడండి మేడం, చాలా అంటే చాలా బాగుంటుంది.
Oh wow, ఇందులో కూడా కంచి బార్డర్ స్టైల్ వస్తుందా?
అవును మేడం, ఇది శారీ అంతా total plain madam.
వావ్, చాలా బాగుంది.
Blouse and పళ్ళు హెవీగా వస్తుంది, ఇక్కత్ డిజైన్ వస్తుంది,
ఇక్కడ డిజైన్ వచ్చింది. బ్లౌజ్ ఓ మొత్తం బ్లౌజ్ అంతా కూడా మనకి ఇక్కడ డిజైన్.
ఇక్కత్ డిజైన్ మేడం, ఫుల్ డిజైన్. అంటే శారీ అంతా టోటల్ ప్లెయిన్ రావడం వల్ల
ఓకే ఓకే,
ఇవన్నీ కూడా డిఫరెంట్ గా మనం ఓన్ గా లూమ్ చేయించుకున్నాయి, వీవ్ చేయించిన శారీస్ కూడా.
వావ్, దీని ప్రైస్ ఎంత ఉంటుందండి సారీ?
ఇది వచ్చేసరికి మనకి 20,000 అలా, 20,000.
20,000 ఉంది. ఓకే
నెక్స్ట్ వచ్చేసరికి పొందూరు ఖాదీ కాటన్స్ మేడం. ఇప్పుడు పొందూరు అనేసరికి బాగా ట్రెండీగా అందరూ అడుగుతున్నారు కదా madam, Ponduru khadi cotton.
okay, Ponduru khadi కాటన్.
ఇవి వచ్చేసి అవును మేడం, ఇది వచ్చేసరికి 6,500 నుంచి ప్లెయిన్ శారీ స్టార్ట్ అవుతుంది మేడం. మనకి ఆల్ ఓవర్ పళ్ళు జామ్దాని ఇది మేడం,
బాగుంది. పొందూరు కాటన్ పళ్ళు వరకు అలా డిజైన్ వస్తుందా?
డిజైన్ వస్తుంది
ఓకే,
పళ్ళు
పళ్ళు పార్ట్ వరకు ఇలాగా మనకి మొత్తం డిజైన్ వస్తుంది, మిగతా శారీ అంతా ప్లేన్.
ఆల్ ఓవర్. ఇందులో కూడా కస్టమైజింగ్ కావాలన్నా ఉంటుంది మీకు. ఇందులో కొద్దిగా పెద్దవాళ్ళు నాకే పేరు కావాలి, నేమ్ కావాలన్నా సరే ఈ పొందూరులో కూడా మనం నేమ్ అన్నది వీవ్ చేసి ఇవ్వగలుగుతాం.
ఓకే, ఓహోహో, ఇందులో కూడా ఆప్షన్ ఉందండి పేరు.
సేమ్ ఈ థ్రెడ్ కాంబినేషన్, ఈ కాంట్రాస్ట్ వచ్చింది కదా మేడం, అదే వీవ్ లో ఇలా వస్తుంది మనది అంతా కూడా ఫుల్ బుట్టి, డాలర్ బుట్టి వస్తుంది.
ఓకే, వావ్, బ్యూటిఫుల్ కలర్. మంచిగా బ్లూకి ఇట్లా హైలైట్ అవుతుంది ఆరెంజ్ కలర్. అండ్ దానిపైన అంతా కూడా ఇలా వీవింగ్ లోనే
వెరైటీస్.
జామ్దాని పళ్ళులా వచ్చింది.
ఇందులోనే ఆల్ ఓవర్ హాఫ్ వరకు జామ్దాని మేడం, హాఫ్ వరకు డాలర్ బుట్టి.
బూటీస్ వస్తాయా? ఓకే,
ఇది వచ్చేసరికి 60,000
సూపర్ సూపర్, చాలా బాగుంది.
సో ఇప్పటి వరకు అయితే మనం పట్టు శారీస్, హై ఎండ్ మోడల్స్ ఇవన్నీ చూసాం కదండి. అండ్ ఇక్కడ ఫ్యాన్సీ టైప్ ఆఫ్ శారీస్ కూడా ఉంటాయి. అన్నీ కూడా ప్యూర్ క్వాలిటీ ఉంటాయి అన్నమాట. మంగళగిరి కానివ్వండి, కలంకారీ కానివ్వండి, అజ్రక్స్ కానివ్వండి, జార్జెట్స్, బాందినీస్ ఇట్లాంటివన్నీ కూడా ప్యూర్ క్వాలిటీవి, ఒరిజినల్ క్వాలిటీవి మాత్రమే ఉంటాయన్నమాట. సో నేను చూసిన వాటిలో కలంకారీ ఈసారి ట్రై చేస్తే బాగుంటుంది అని అనిపించింది. ఎందుకంటే అవి చాలా స్టైలిష్గా అనిపించినాయి. అండ్ అలాగే నా దగ్గర లేని మోడల్ అని కూడా అనిపించింది అనమాట. సో అందుకని few fancy type of saris కూడా నేను ట్రై చేశాను. ఎందుకంటే నా బడ్జెట్ అయితే నేను మాత్రం ఒక 5 ఆ రేంజ్ వరకే అనుకున్నాను, 5 to 6 ఆ రేంజ్లోనే అనుకున్నాను అనమాట. ఎక్కువ ఎక్స్పెన్సివ్ శారీకి వెళ్ళదలుచుకోలేదు. సో అందుకని ఆ ప్రైస్ రేంజ్లో ఉన్న ఫ్యూ ఫ్యాన్సీ శారీస్ కూడా నేను చూశాను. ఆ మోడల్స్ కూడా మీకు షేర్ చేస్తాను. మీకు కనుక ప్యూర్ క్వాలిటీవి మంచివి కావాలి అని అనుకుంటే చిల్లపల్లి వీవర్లీకి హ్యాపీగా విజిట్ చేయొచ్చండి. ఎందుకంటే వీళ్ళు వాళ్ళ ఓన్ మగ్గాలపైనే వీవింగ్ చేస్తారు కాబట్టి క్వాలిటీ విషయంలో అసలు చూసుకోక్కర్లేదనమాట. అండ్ అలాగే కస్టమైజేషన్ కూడా ఉంది కదా, నాకు ఐడియా బాగా నచ్చింది. మీలో ఎవరికైనా ఐడియా నచ్చితే ఖచ్చితంగా యూస్ చేసుకోండి, పేర్లు వీవింగ్లో వచ్చేలాగా.
మేడం.
గద్వాల్, గద్వాల్ కాటన్.
గద్వాల్లో కూడా ప్యూర్ కాటన్ శారీస్, చిన్న బార్డర్ వస్తాయి.
ఓకే,
ఇందులో 3,000 నుంచి స్టార్ట్ అవుతాయి మేడం. 3,000 నుంచి స్టార్ట్ అయ్యి ఆల్ రేంజెస్లో ఉంటాయి, చిన్న బార్డర్, పెద్ద బార్డర్.
కావాలంటే చెక్సా?
ఇదంతా Lines madam, Doria lines వస్తుంటాయి.
okay
నెక్స్ట్ చెక్స్, ఇది సీకో.
ఓకే
నెక్స్ట్ వచ్చేసరికి పట్టు, ఆల్ టైప్ ఆఫ్ గద్వాల్లో కూడా అన్ని రకాలు మన దగ్గర ఉంటాయి.
ఓకే,
పట్టు వచ్చేసరికి 16,000 అలా ఉంటుంది మేడం. సీకో 12,000 అట్లా పడుతుంటే 10,000 ఆ రేంజ్ లో వస్తుంటాయి. కాటన్ వచ్చేసరికి 3,000 నుంచి చిన్న బార్డర్, పెద్ద బార్డర్ వచ్చేసరికి 5,000. All type of ranges.
okay okay, అచ్చా. సో గద్వాల్లో కూడా ఎన్ని రేంజ్లు ఉన్నాయో చూసారు కదా.
పట్టులో వచ్చేసరికి మనకి
అండ్ ప్రైస్ రేంజ్ అనే కాదు, మోడల్స్ కూడా అందులో
అన్ని క్వాలిటీ మోడల్స్ బట్టి కూడా అన్ని వెరైటీస్ వస్తుంటాయి.
పట్టు, కాటన్, సీకో ఇలా చాలా రకాల ఆప్షన్స్ ఉన్నాయి.
చాలా ఆప్షన్స్ అయితే చాలా ఉంటాయి.
ఇంక ఇక్కడ మనకు కావాల్సిన అజ్రక్ ప్రింట్స్ అవి కూడా చూసానండి. అండ్ చాలా వెరైటీస్ ఉన్నాయి అందులో కూడా. అన్నీ కూడా మనకి మెరూన్ కలర్, గ్రే కలర్ ఇలా ఉన్నాయి. క్లాత్లు అయితే అసలు ఎంత బాగుంటాయోనండి, ఎంత కంఫర్టబుల్గా ఉన్నాయో కట్టుకుంటే. నేను కూడా ఇప్పుడు ఇదే శారీ డ్రేప్ చేసుకున్నా కదా బ్లాక్ కలర్ది. సో బ్లాక్ కలర్ చూసాక ఇంకా వేరే కలర్ నచ్చుద్దా చెప్పండి, ఆ రేంజ్లో అనిపించింది అనమాట. బ్లాక్ అయితే జస్ట్ వావ్ అంతే.
సో ఇప్పుడు ఈ శారీస్ అయితే అమ్మ కట్టుకున్నా బాగా అనిపించింది, నేను కట్టుకున్నా బాగా అనిపించింది.
అవును, చాలా బాగుంటుంది.
క్లాత్ అయితే చాలా కంఫర్టబుల్ గా ఉన్నాయి. ఇప్పుడు వీటి ప్రైస్ ఎంత అండి? 6,500 5,000.
5,500 నుంచి స్టార్ట్ అయ్యి మనకి 6-7,000 ఆ డిజైన్ బట్టి అన్నది రేంజ్ అనేది మారుతూ ఉంటుంది మేడం.
డిజైన్ బట్టి మారుతూ ఉంటుందా? ఓకే.
ఇందులో ఇది hand paint,
ఓ Kalamkari.
Hand paint కాళహస్తిలో మనకి పెయింట్ చేస్తారు కదా మేడం. ఇందులో కూడా నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే మన దగ్గర చాలా ఉంటాయి.
ఓకే ఓకే, ఇది మొత్తం హ్యాండ్ పెయింటెడ్. పైన బ్లాక్, మళ్ళీ చెక్స్ అండ్ ఇక్కడ ఇలాగా hand painted.
different theme Type of లో ఉంటుంది.
Okay, super.
ఇందులో వచ్చేసరికి మనకి 10,000 నుంచి స్టార్ట్ అయ్యి మేడం, కంచి వరకు వెళ్తే 35-40,000 దాకా కూడా ఉంటాయి హ్యాండ్ పెయింట్ లో.
Okay, అచ్చా, ఇదంతా కూడా pure pen Kalamkari, hand painted.
Hand paints
చాలా బాగుంది, కలర్ఫుల్ గా. ఇదేమో మొత్తం బ్లాక్ ఉంది కదండి, ఇదేమో మొత్తం కలర్ఫుల్ గా ఉంది. దీని ప్రైస్ అయితే 8,000 ఉంది.
8,000 rupees.
ఇదేం type of sari అండి?
Semi madam, semi fancy అన్ని కూడా 3,000 4,000 ఆల్ రేంజెస్ లో.
okay, ఓహోహో, అచ్చా, చాలా అట్లా డిగ్నిఫైడ్ లుక్ లా ఉంటుందేమో ఇట్లాంటి కట్టుకుంటే ఆఫీసులకి.
అవును మేడం, ఆఫీస్ వేర్కి అట్లా అయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇది ఒకటి చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఫ్యాన్సీలో కూడా నెంబర్ ఆఫ్ వెరైటీస్ చాలా.
కాంతా వర్క్ లాగా వచ్చింది ఇది,
కాంతా వర్క్ కాకపోతే ప్రింట్ మేడం.
ప్రింట్ అదే ఆ టైప్ లో వచ్చింది అనమాట.
శారీ అంతా కూడా ఇట్లా
అండ్ ఆ ప్రింట్ కూడా ఏదో ప్యాటర్న్ లా ఇచ్చినట్టున్నారు, ఇట్లా decreasing screw design.
డిఫరెంట్ గా screw design, screw design, yes, screw design style.
Okay okay, screw design లాగా వచ్చింది.
Georgettes కూడా 3,000 4,000 లో కూడా నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి.
ఓకే, బ్యూటిఫుల్ జార్జెట్ శారీ.
ఇదంతా కూడా 4,000 రూపీస్ రేంజ్.
ఓ, ఇది సాఫ్ట్ గా ఉంది.
అవును, ఇవన్నీ కూడా ఫ్యాన్సీ వెరైటీస్.
ఇది 4,000 అండి ఈ శారీ.
నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి మేడం. ఇది జూట్ కాటన్.
చాలా బాగున్నాయి. మీరు హ్యాపీగా స్టోర్ కి విజిట్ చేస్తే చాలా కలెక్షన్ చూడొచ్చు. ఇది చూడండి, జూట్ కాటన్ అట.
రాని వాళ్ళకి కూడా వీడియో కాల్లో మీకు అన్ని రకాలు అయితే చూపించగలం మేడం, మాకు ఇబ్బంది ఏం లేదు.
ఓకే,
అన్ని వెరైటీస్ అయితే నెంబర్ ఆఫ్ వెరైటీస్ చూపిస్తాం. మంగళగిరి
మంగళగిరి. ఇంకా మంగళగిరి అని నేను ఇంకా చెప్పను కూడా చెప్పక్కర్లేదండి. మీరు ఇన్ కేస్ మంగళగిరి శారీస్ ఇలా చూడాలి అనుకుంటే కళ్ళు మూసుకుని చిల్లపల్లి వేవర్లీకి వచ్చేయండి అంతే.
నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే మన దగ్గర చాలా ఉంటాయి.
చాలా వెరైటీస్ ఉంటాయి.
అన్ని రకాల్లో అన్ని వెరైటీస్ దొరుకుతాయి.
అండ్ వీళ్ళ దగ్గర పట్టు అండ్ ఫ్యాన్సీ శారీసే కాకుండా ఇలా డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉంటాయండి. మనకు నచ్చినట్లుగా మనం స్టిచ్ చేయించుకోవచ్చు అనమాట. మంచి కాటన్ దగ్గర నుంచి ఇట్లా పోచంపల్లి, మంగళగిరి ఇట్లాంటి చాలా రకాల డ్రెస్సెస్ మెటీరియల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. డ్రెస్ మెటీరియల్స్ అనే కాదండి, ఓన్లీ చున్నీలు కావాలన్నా సరే వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయన్నమాట. అన్నీ కూడా మంచి క్వాలిటీ, నెంబర్ 1 క్వాలిటీవి, ప్యూర్ క్వాలిటీవి దొరుకుతాయి. సో అలా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అలా కూడా చూడొచ్చు. మీరు నియర్ బై ఉంటే కనుక హ్యాపీగా స్టోర్ విజిట్ చేసుకోవచ్చు మీకు పాసిబుల్ అయితే. లేదు అనుకుంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది కాబట్టి హ్యాపీగా వీడియో కాల్లో చూసి మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఎందుకంటే all over India free shipping అయితే ఉందండి. అండ్ ఇప్పుడు మార్చ్ 1 నుంచి మార్చ్ 10 వరకు కంచిపట్టు శారీస్ పైన ఫ్లాట్ 20% డిస్కౌంట్ ఉంది కదండి, అది ఆన్లైన్లో కూడా వర్తిస్తుంది అనమాట. సో మీరు ఎక్కడి నుంచి అయినా సరే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. మంచి డిస్కౌంటెడ్ ప్రైస్కే మంచి మంచి శారీస్ అయితే తీసుకోవచ్చు. అండ్ నేను అక్కడ ఉన్నప్పుడే వీడియో కాల్ కూడా చేశారండి ఒకళ్ళిద్దరు, చాలా పేషెన్స్తో చూపించారు అక్కడ స్టాఫ్ కూడా. అంటే నేను షూట్ చేస్తూనే అది కూడా చూసాను అనమాట. చాలా ఓపిక్గా చూపించారు వీడియో కాల్లో కూడా. అండ్ నేను షాప్కి విజిట్ చేసినప్పుడు కూడా చాలా ఓపిక్గా చూపించారు అన్ని మోడల్స్. సో చూసారు కదండి కలెక్షన్ అంతా, మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. ప్రతి షాప్కి వెళ్ళి అంత కలెక్షన్ చూడలేం కదా, సో ఇలా వీడియోలో చూసి మీకు ఆ షాప్లో ఎలా కలెక్షన్ అనిపించింది, మీకు నచ్చితే వెళ్ళొచ్చు, లేదు అన్నది కూడా మీరు డిసైడ్ అవ్వచ్చు. నేనైతే ఒక శారీ తీసుకున్నాను. ఏం శారీ తీసుకున్నానో మీరు గెస్ చేయగలిగితే గెస్ చేయండి. ఈ వీడియోలో అయితే ఆ శారీ చూపించాను నేను వేసుకొని. నేను తర్వాత వీడియోస్లో అయితే డెఫినెట్గా చూపిస్తాను, ఎందుకంటే I love the sari, ఖచ్చితంగా త్వరలోనే కట్టేసుకుంటాను. So that's it for today, bye.